గతంలో హరిహరాపురం అనే ఒక ప్రశాంతమైన వాతావరణం కలిగిన ఒక చూడచక్కని పల్లెటూరు ఉండేది. ఆ ఊరి ప్రజలు ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఉండేవారు. అదే ఊరిలో శేషయ్య మరియు ధర్మయ్య అనే ఇద్దరు వీధి వ్యాపారస్తులు ఉండేవారు. శేషయ్య ఉత్తర భారతదేశం నుండి వలస వచ్చిన వ్యాపారి. అతడు ఒక తోపుడు బండిపై బిర్యానీ వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అతని వ్యాపారం చాలా రద్దీగా ఉండేది. ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండేది. ఏ చిన్న శుభకార్యం వచ్చినా, ఊర్లో ఏ వేడుక జరిగినా ధర్మయ్య వద్దే అందరూ బిర్యానీని ఆర్డర్ పెట్టేవారు. అతని చేతిలో ఉన్న రహస్యం ఏమో తెలీదుగాని బిర్యానీ చాలా రుచికరంగా ఉండేది. అందువల్లే వచ్చిన వాళ్లే మళ్ళీ మళ్ళీ తర్వాత రోజు వచ్చి మరీ తిని వెళ్తూ ఉండేవారు. ఆ విధంగా శేషయ్య వ్యాపారం సాగుతూ ఉండేది. మరొక పక్క ధర్మయ్య కూడా శేషయ్య బిర్యానీ బండికి కొంత దూరంలోనే మరొక తోపుడు బండిపై చికెన్ పకోడీ, జిలేబీ వ్యాపారం చేస్తూ ఉండేవాడు. కానీ అతని వ్యాపారం అంతంత మాత్రమే సాగేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి.
రావాలి రావాలి, బిర్యానీ అయిపోతుంది. ఈరోజు స్పెషల్ మసాలాతో తయారు చేసిన బిర్యానీ ఇంకా కొన్ని ప్లేట్లు మాత్రమే ఉంది, త్వరగా రావాలి
అంటూ అరుస్తూ ఉంటాడు. అక్కడికి వచ్చి తింటున్న ఒక వ్యక్తి శేషయ్యతో ఇలా అంటాడు.
అవును శేషయ్య, నువ్వు చెప్పినట్టు ఈరోజు బిర్యానీ చాలా రుచికరంగా ఉంది. నీ చేతిలో ఏదో మాయ ఉంది. నువ్వు వేసే మసాలా రుచి మరి ఎక్కడా దొరకదు. అందుకే మేమందరం నీ దగ్గరికే వస్తూ ఉంటాం. నువ్వు వేసే మసాలా రుచికి అలవాటు పడి నీ దగ్గరికే వస్తూ ఉంటాం. అందుకే మన ఊరిలో, మన చుట్టుపక్క ఊర్లలో శేషయ్య బిర్యానీ అంటే చాలా మంచి పేరు ఉంది.
మరొక పక్క ధర్మయ్య బండి వద్ద అసలు ఎవ్వరూ ఉండరు. అప్పుడు ధర్మయ్య తనలో తాను ఇలా అనుకుంటూ ఉంటాడు.
ఇదేంటి, నేను ఎంతో కష్టపడి ఎంతో స్వచ్ఛమైన నూనెతో స్వచ్ఛమైన మసాలాలతో చికెన్ పకోడీ చేసినా ఎవ్వరూ తినడానికి ముందుకు రావట్లేదు. సరిపడా తీపితో మంచి పసుపు రంగుతో ఉండే జిలేబీలను కూడా ఎవ్వరూ ఇష్టపడట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? రోజూ నేను చేసే వంటల్లో సగ భాగం వెనక్కి ఇంటికి తీసుకువెళ్లాల్సి వస్తుంది. ఇటు లాభమూ రావట్లేదు, అటు నష్టమూ జరగట్లేదు. ఏదో వ్యాపారం జరుగుతుంది అంటే జరుగుతుంది అంతే. శేషయ్య వ్యాపారం చాలా చక్కగా సాగుతూ ఉంటుంది. నా వ్యాపారం అలా ఎప్పుడవుతుందో ఏంటో.
చీకటి పడుతుంది. ధర్మయ్య మిగిలిన ఆహార పదార్థాలను తాను ఇంటికి వెళ్తున్న దారిలో పేద పిల్లలకి పంచిపెడుతూ వెళ్ళిపోయేవాడు.
ఒకరోజు చాలా బాధతో కన్నీళ్లతో ఇంటికి వెళ్తాడు ధర్మయ్య. ఇంటికి చేరుకోగానే బాధలో ఉన్న అతని ముఖాన్ని చూసి అతని తల్లి తులసమ్మ ఇలా అడుగుతుంది.
ఏమైందయ్యా అలా బాధగా ఉన్నావు? ఈరోజు కూడా చేసినవన్నీ మిగిలిపోయాయా?
అవునమ్మా, ఎవ్వరూ రాలేదు. అందరూ శేషయ్య బిర్యానీనే తింటున్నారు. ప్రతి 10 మందిలో ఒక్కరు మాత్రమే నా దగ్గరికి వస్తున్నారు. ఎంతో రుచికరంగా, ఎంతో నాణ్యమైన వస్తువులతో వండినా నన్ను ఎవ్వరూ గుర్తించట్లేదు. ఇంకా ఈ పని మానేసి వేరేది చూసుకుందామా అని అనిపిస్తుంది.
అయ్యో నాయనా, నువ్వు బాధపడకు. నాకు తెలిసిన ఒక ఉపాయం ఉంది. కానీ మీ కాలం వాళ్లకు నచ్చుతుందో లేదో. మీ నాన్నగారు కూడా గతంలో నేను స్వయంగా తయారు చేసిన మసాలాలు వేసి రకరకాల పకోడీలు చేస్తూ ఉండేవారు. అలాగే జిలాబీలో మంచి రుచి కోసం యాలకులు, మంచి రంగు సువాసన రావడం కోసం కుంకుమ పువ్వు వేస్తూ ఉండేవారు. అప్పట్లో ఊర్లో మనదే చాలా పెద్ద వ్యాపారం. కానీ మీ నాన్నగారు చనిపోయిన తర్వాత నేను ఆ వ్యాపారాన్ని చేయలేకపోయాను. అప్పుడు నువ్వు చిన్నవాడివని నీతో పనులు చేయించలేక నేను ఆ వ్యాపారాన్ని మూసేశాను. మరలా నువ్వు ఆ వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు నేను చాలా సంతోషించాను రా. ఇప్పుడు నువ్వు వ్యాపారం చేయడం మానేస్తానంటే చాలా బాధగా ఉంది. నీకు రేపు మీ నాన్నగారు ఎప్పుడూ వాడుతూ ఉండే మసాలా తయారు చేసి ఇస్తాను. అది వాడు చూడు. అప్పుడు నువ్వు వేసిన పకోడీలు మంచి మసాలా వాసన వస్తాయి. అది అంత స్వచ్ఛమైన మసాలా సరుకులతోనే సాధ్యం. అలాగే నీకు జిలాబీలోకి వేయడానికి యాలకుల పొడి, అలాగే కుంకుమ పువ్వు పొడి ఇస్తాను. రేపటి నుంచి అవి వాడి పదార్థాలు తయారు చేయి.
సరే అమ్మా, రేపటి నుంచి అలాగే చేస్తాను.
ప్రతిదానికి ఒక పరిష్కార మార్గం ఉంటుంది. నువ్వు దాన్ని పెద్దల్ని అడిగి తెలుసుకుంటూ ఉండాలి. నువ్వు ఎప్పటికైనా ఈ వ్యాపారంలో విజయాన్ని సాధిస్తావు.
అలా ఆ రోజు రాత్రి గడిచిపోతుంది. మరొక పక్క శేషయ్య తన ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఒక గదిలో తలుపు వేసుకుని మసాలా కలుపుతూ ఉంటాడు. అప్పటి వరకు ఆ ఊరి గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల వారికి తెలియంది ఏమిటంటే, ఇన్ని రోజులు శేషయ్య పట్నం నుంచి సీక్రెట్గా ఎవరికీ తెలియకుండా కెమికల్ మసాలా పౌడర్ తెచ్చి వాటిని మసాలాలలో కలిపి ఆ మసాలాను తన బిర్యానీలో వాడుతూ ఉండేవాడు. అందువల్ల బిర్యానీలో విపరీతమైన రుచి ఎక్కువగా ఉండేది. శేషయ్యకి నానాటికి డబ్బుపైన ఆశ పెరిగిపోతూ ఉంటుంది.
ఈరోజు మరికొద్ది ఎక్కువగా ఈ కెమికల్ మసాలా పౌడర్ వేస్తాను. అప్పుడు రుచి మరింత మెరుగ్గా ఉంటుంది. దీంతో కస్టమర్లు మరింత పెరుగుతారు. నా సంపాదన కూడా బాగా పెరుగుతుంది.
అతను మసాలాలలో మరికొంత ఎక్కువగా కెమికల్ మసాలా వేస్తాడు. ఆ రోజు నిజంగానే శేషయ్య దుకాణం ముందు నిలబడ్డానికి కూడా స్థలం లేదు అన్నంత జనం వచ్చారు. జనాలందరూ శేషయ్యను ఒక హీరోలా చూస్తున్నారు.
శేషయ్య, ఏం చెప్పాలి, నువ్వు చేస్తున్న బిర్యానీ రోజురోజుకి మరింత రుచిగా ఉంటుంది. ఎక్కడైనా బిర్యానీ తింటే కొన్ని రోజులకి బోర్ కొడుతుంది. కానీ మీ దగ్గర బిర్యానీ చాలా రుచికరంగా ఉంటుంది.
అవును నిజమే, నాకు ఒక 10 ప్యాకెట్లు బిర్యానీ పార్సిల్ చేసివ్వు. మా ఇంటికి దూరపు బంధువులు వచ్చారు, వారికి మన ఊరి బిర్యానీ రుచి చూపిస్తాను.
మీకు మంచి మంచి రుచులు అందించడం కోసమే నా తాపత్రయమంతా. మీకు మంచి మంచి రుచులు అందించడం కోసం రాత్రి పగలు కష్టపడుతూ ఉంటాను. అందుకే ఈ బిర్యానీ ఇంత రుచికరంగా ఉంటుంది. అవును శేషయ్య, అందుకే నీ బిర్యానీ ఎప్పటికీ బోరు కొట్టదు. నువ్వు చేసినట్టు కూడా బిర్యానీ ఎవ్వరూ చెయ్యలేరు.
శేషయ్య గర్వంగా తల ఎత్తుకుని అందర్నీ చూస్తూ ఉన్నాడు. మరొక పక్క ధర్మయ్య తన అమ్మ స్వయంగా తయారు చేసి ఇచ్చిన మసాలాతో చికెన్ పకోడీలు వేస్తూ ఉన్నాడు. అలాగే జిలేబీలలో యాలుకల పొడి, కుంకుమ పువ్వు పొడి వేసి మంచిగా తయారు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ధర్మయ్య వద్దకు కూడా కొంతమంది జనం వెళ్తూ ఉన్నారు. అతని రుచికి అలవాటు పడుతున్నారు. ఆ తర్వాత రోజు హరిహరాపురం దృశ్యం పూర్తిగా మారిపోయింది. పేదలందరూ కడుపు పట్టుకుని కష్టపడుతున్నారు. మహిళలు తలనొప్పి అని చెప్పుకుంటూ ఉన్నారు.
అరే రఘు, నిన్న సాయంత్రం శేషయ్య దుకాణం దగ్గర బిర్యానీ తిన్నప్పటి నుంచి నేను రాత్రంతా వాంతులు విరోచనాలతో బాధపడ్డాను. నేనేదో బిర్యానీ రుచి బాగుంది కదా అని ఇంటికి తీసుకువచ్చి నా పిల్లలకు కూడా ఇచ్చాను. వాళ్ళ పరిస్థితి కూడా అలానే ఉంది. నా పిల్లలు కూడా వాంతులు విరోచనాలతో బాధపడుతున్నారు. ఇదిగో ఇంటికి డాక్టర్ని తీసుకురావడానికి వెళ్తున్నాను.
సరే, మీ పరిస్థితి కాస్త పర్వాలేదు, కానీ నా పరిస్థితి తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. నేను ఎక్కడి నుండో వచ్చిన మా బంధువులందరికీ అదే బిర్యానీ తినిపించాను. వాళ్ళందరూ రాత్రంతా వాంతులు, విరోచనాలు, తలనొప్పులతో బాధపడి ఇప్పుడు స్పృహ లేకుండా పడిపోయి ఉన్నారు. ఇప్పుడు నేను వారందరినీ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాలి.
ఇంతలో అక్కడికి వచ్చిన మదన్ అనే మరో వ్యక్తి వారితో ఇలా అంటాడు.
నిన్న నేను కూడా శేషయ్య బిర్యానీ తిన్నాను. మా ఇంట్లో వాళ్ళకు కూడా తినిపించాను. వాళ్ళకి వాంతులు విరోచనాలు. వారిని ఇప్పుడే ఆసుపత్రికి తీసుకెళ్లి వస్తున్నా. డాక్టర్ చెప్పారు ఇది ఫుడ్ పాయిజనింగ్ కేసు అని. మనం తిన్న దాంట్లో ఏదో విషపూరితమైన కెమికల్ ఉందని చెప్పారు.
అందరూ కలిసి శేషయ్య దుకాణానికి బయలుదేరి వెళ్లారు. కొంతసేపటికి శేషయ్య దుకాణానికి చేరుకున్నారు. శేషయ్య ఏమీ తెలియనట్లు దుకాణం పెట్టి అక్కడే ఉన్నాడు.
శేషయ్య, నీకు అసలు బుద్ధుందా? అసలు నువ్వు ఏం చేసావు నిన్న? నీ బిర్యానీ తినడం వల్ల ఊరిలో వాళ్ళందరూ వాంతులు విరోచనాలతో బాధపడుతున్నారు. అందరూ అనారోగ్యం పాలయ్యారు. నువ్వు మాత్రం సిగ్గు లేకుండా మరలా దుకాణం పెట్టావు. ఏంటి, నా బిర్యానీ తినడం వల్ల మీ ఆరోగ్యాలు పాడైపోయాయా? నేను ఎంతో కష్టపడి మీకోసం రుచికరంగా తయారు చేస్తుంటే నా మీదే మీరు ఇలా గొడవకు వస్తున్నారు.
అవును, నువ్వు చేసిన బిర్యానీ తినడం వలనే రాత్రి అనారోగ్యం పాలయ్యారు. ఇక నుంచి నీ బిర్యానీపై మాకు నమ్మకం పోయింది. ఇక నుంచి ఖచ్చితంగా నీ బిర్యానీ తినడానికి ఎవ్వరూ సిద్ధంగా లేము
అని చెప్పి శేషయ్యను అందరూ గట్టిగా మందలించి అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. తర్వాత రోజు నుంచి అందరూ ధర్మయ్య చేస్తున్న వేడివేడి జిలేబీ, పకోడీల నుండి మంచి మధురమైన వాసన రావడంతో అందరూ శేషయ్య బిర్యానీని వదిలేస్తూ ధర్మయ్య దుకాణానికి వెళ్లడం మొదలుపెట్టారు.
అమ్మా, ఈ వాసన ఎంతో బాగుంది. నా కోసం ఈ జలేబీ తీసుకో అమ్మా.
ధర్మయ్య, ఒక పావు కేజీ జిలేబీ పార్సల్ చెయ్యి.
క్రమంగా ధర్మయ్య దుకాణం దగ్గర జనం పెరుగుతూ వచ్చారు. ధర్మయ్య వేసే పకోడీలలో స్వచ్ఛతను గమనించారు. జిలేబీలలో ఉన్న మధురమైన తీపిని ఆస్వాదించారు. శేషయ్య తన పరాజయాన్ని తట్టుకోలేకపోయాడు. ధర్మయ్య దుకాణాన్ని కూడా మూసివేయించాలని నిర్ణయించుకున్నాడు.
అసలు వీడి దుకాణానికి ఎప్పుడూ ఒకళ్ళు కూడా వెళ్ళేవారు కాదు. ఇప్పుడు నా వద్దకు వచ్చే కస్టమర్లందరూ వాడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఎలా అయినా సరే ధర్మయ్య దుకాణాన్ని మూసివేయించాలి
అని ఆ రోజు రాత్రి శేషయ్య పట్నానికి బయలుదేరి వెళ్తాడు. తాను ఎప్పుడూ కొంటూ ఉండే కల్తీ కెమికల్ మసాలా దుకాణానికి వెళ్తాడు.
నువ్వు ఇచ్చిన కెమికల్ వల్ల నా వ్యాపారం మొత్తం పాడైపోయింది. అది తిని చాలామంది అనారోగ్యం పాలయ్యారు. ఇప్పుడు నా దుకాణానికి ఎవ్వరూ రావట్లేదు.
శేషయ్య, నేనిచ్చిన కెమికల్ వల్ల అందరి ఆరోగ్యం చెడిపోయిందా? ప్రతిదానికి ఒక పరిమితి ఉండాలి. నేను ఎంతైతే చెప్పానో నువ్వంతే వేశావా, లేదా అంతకన్నా ఎక్కువ వేశావా?
రుచి మరింత పెరగాలని నేనే కొద్దిగా ఎక్కువగా వేశాను.
ఇక్కడ నువ్వే తప్పు చేశావు. ఇక ఇలా చెయ్యకు. ఇప్పుడు నీకేం కావాలి?
ఇప్పుడు నాకు జిలేబీలో వేసే కెమికల్ ఇవ్వు. ఒక్కసారి జిలేబీ తింటే రెండోసారి తినడానికి ఎవ్వరూ ఇష్టపడకూడదు. అలాగే ఇప్పుడిచ్చిన మసాలా కెమికల్ కన్నా ఇంకా ఎక్కువ పవర్ ఉండే కెమికల్ ఇవ్వు.
ఇస్తాను, కానీ శేషయ్య, ఇది గమనించు. ఇది చాలా తక్కువ పరిమాణంలోనే వాడాలి. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరం. దీనివల్ల ఎవరి ప్రాణాలైనా పోవచ్చు. జాగ్రత్తగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
అని చెప్పి ఆ రెండు రకాల కెమికల్ పౌడర్లు శేషయ్య కొనుగోలు చేస్తాడు. అవి తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. తర్వాత రోజు ఆ రెండు డబ్బాలతో దుకాణానికి వెళ్ళి ఆ జిలేబీలలో, పకోడీలలో ఆ కెమికల్ వేద్దామని అనుకుంటాడు.
అబ్బా, ఇంతమంది జనాలుంటున్నారు. ఈ కెమికల్ శేషయ్య జిలేబీలో పకోడీలో ఎలా వెయ్యాలి? అవకాశమే రావడం లేదు. నాకు ఒక్క అవకాశం దొరికితే నేను ఆ కెమికల్ వేసేస్తా.
కానీ ఆ రోజు చివరి వరకు శేషయ్యకు ఆ కెమికల్ కలిపే అవకాశం రాలేదు. రాత్రి తిరిగి ఇంటికి వచ్చేస్తాడు శేషయ్య. కానీ ముఖమంతా చాలా ఆందోళనగా ఉంటుంది. అప్పుడు శేషయ్య భార్య కళావతి ఇలా అడుగుతుంది.
ఏంటి మీరు చాలా ఆందోళనగా ఉన్నారు? మీ వ్యాపారం అంతా బాగానే ఉందా?
బాగానే ఉంది. నన్ను ఇబ్బంది పెట్టకు. నాకు ఇప్పుడు ఎవరితోనీ మాట్లాడడం లేదు. నన్ను ఒంటరిగా విడిచిపెట్టు.
ఉదయం నుంచి ఏమీ తినలేదుగా. నేను భోజనం పెడతాను, వచ్చి తిను. ఉదయం మొత్తం ఆ పొయ్యి దగ్గరే కూర్చుంటావు కదా, చాలా ఆకలి వేస్తూ ఉంటుంది.
నాకిప్పుడు విశ్రాంతి కావాలి. నన్ను ఒంటరిగా వదిలేయి. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నాకు ఆకలి అనిపిస్తే నేనే తింటాను.
ఎందుకింత కోప్పడుతున్నారు? నేను కేవలం మీకు అన్నం పెడతానని మాత్రమే చెప్తున్నాను.
నన్ను ఈరోజు వదిలేయి. నాకు అస్సలు బాలేదు.
భార్యాభర్తలు ఇద్దరూ గొడవ పెట్టుకుని ఆ రోజు రాత్రి పడుకుంటారు. తర్వాత రోజు ఉదయాన్నే లేచిన శేషయ్య ఇలా అనుకుంటాడు.
నిన్న అవకాశం రాలేదు. ఈరోజు ఎలాంటి చిన్న అవకాశం వచ్చినా ఆ జిలేబీ పకోడీలలో కెమికల్ కలిపేస్తా. అప్పుడు ధర్మయ్య పేరు ఊరిలో పాడైపోతుంది. అప్పుడు అందరూ మళ్ళీ నా బిర్యానీ దుకాణానికే వస్తారు. కళావతి, నాకు టిఫిన్ తీసుకురా. నాకు చాలా ఆకలిగా ఉంది.
ఏంటి మీకు కోపం చల్లారిందా? రాత్రంతా ఆకలితో నిద్రపోయారు. బయట కోపం నా మీద ఎందుకు తీర్చుకుంటారు? ఏం జరుగుతుందో అస్సలు చెప్పనే లేదు.
శేషయ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. శేషయ్య పక్కన ఒక రెండు డబ్బాలు కనిపిస్తాయి కళావతికి.
ఏంటండి అవి? ఎప్పుడూ అలాంటి డబ్బాలు చూడలేదు. అందులో ఏముంది?
ఇందులో పట్నం నుంచి తెచ్చిన మసాలా పౌడర్లున్నాయి. ఇది వేస్తే రుచి మరింత పెరుగుతుంది. అప్పుడు మన వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. ఇది నాన్ వెజ్ మసాలా.
అని చెప్తాడు. శేషయ్య టిఫిన్ తిని తన దుకాణం వద్దకు హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోతాడు. కానీ ఆ మసాలా డబ్బాలు ఇంటి దగ్గరే మర్చిపోతాడు.
భలే మంచి సమయం దొరికింది. ఇప్పుడు ఎవ్వరూ ధర్మయ్య దుకాణం దగ్గర లేరు. ఇప్పుడే వెళ్ళి ధర్మయ్య జిలేబీలో పకోడీల్లో ఈ కెమికల్ కలిపి వచ్చేస్తాను
అని అనుకుని చూస్తే తన వద్ద ఆ డబ్బాలు కనిపించవు. అప్పుడు శేషయ్యకు గుర్తొస్తుంది ఇంటి దగ్గర మర్చిపోయాను అన్న విషయం.
అయ్యో అవును కదా, నేను ఆ కెమికల్ మసాలా డబ్బాలను ఇంట్లోనే మర్చిపోయాను. ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తా
అని ఇంటికి పరుగు పరుగున వెళ్తాడు. ఇంటికి వచ్చి చూస్తే తన భార్యతో పాటు పిల్లలిద్దరూ మూర్ఛతో పడిపోయి కనిపిస్తారు. ఆ దృశ్యం చూసిన వెంటనే శేషయ్యకు ఏమీ అర్థం కాదు. పరుగు పరుగున దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్ని తీసుకుని వస్తాడు.
మీ భార్య పిల్లవాడు విషపూరితమైన రసాయనాలు తిన్న కారణంగా ఇలా అనారోగ్యానికి గురయ్యారు. వారు ఏం తిన్నారో తెలిస్తే దానికి చికిత్స చేయవచ్చు. ఆ రసాయనాలు ఎంత ప్రమాదకరమో తెలుస్తుంది. వారి ఆరోగ్యం మరింత క్షీణించకుండా ఉంటుంది.
ఇంతలో తన భార్యకు కొద్దిగా స్పృహ వస్తుంది.
కళావతి, నువ్వు మన పిల్లలు ఏం తిన్నారు? మీరు ఇలా స్పృహ తప్పి ఎందుకు పడిపోయారు?
మీరు పట్నం నుంచి తెచ్చిన మసాలా డబ్బాలలో నుంచి కొద్ది కొద్దిగా మసాలా కూరల్లో వేసి వండానండి. పిల్లలకు రుచిగా ఉంటుందని అది వికటించి ఇలా అయిపోయింది.
అప్పుడు డాక్టర్కి అర్థమైపోతుంది శేషయ్య కెమికల్ మసాలా వాడి ఊరిలో బిర్యానీ బిజినెస్ చేస్తున్నాడని.
ఇంత విషపూరితమైన కెమికల్స్ నువ్వు బిర్యానీలో ఎందుకు కలుపుతున్నావు? ఇది చాలా ప్రమాదకరం. మీ స్వార్థం చూసుకోవడం వల్ల ఎంతో మంది జీవితాలు పాడైపోతాయి. ఇకనైనా ఆపు, లేదంటే నేను పోలీసులకు ఫిర్యాదు చేస్తాను. ఈ కెమికల్స్ నువ్వు ఎక్కడి నుంచి తెస్తున్నావు? ఎందుకు ఈ గ్రామ ప్రజలపై నువ్వు ఇవి వాడుతున్నావు? నువ్వు ఆ విషయం ఏంటో చెప్తే గాని మీ భార్యకి పిల్లవాడికి వైద్యం చేయను
అని డాక్టర్ గట్టిగా మందలించేసరికి శేషయ్య భయపడి మొత్తం చెప్పేస్తాడు.
డాక్టర్ గారు, నన్ను క్షమించండి. నేను ఇలాంటి తప్పు నేను మళ్ళీ నా జన్మలో చేయను.
శేషయ్య డాక్టర్కి మొత్తం వివరంగా చెప్తాడు. ఈ కెమికల్ ఎక్కడ్నుంచి తీసుకున్నాడో ఎందుకో అంతా చెప్పేశాడు.
నువ్వు చేసిన ఈ పని క్షమించరానిది. సరే, నేను పోలీసులకు ఏమీ చెప్పను. కానీ నువ్వు ఈ ఊరి ప్రజలందరి ముందు మీ తప్పు ఒప్పుకుని వాళ్ళందరినీ క్షమాపణ కోరాలి.
సరే డాక్టర్ సాబ్, నేను మీరు చెప్పినట్టే చేస్తాను. ముందు నా భార్య పిల్లలకు వైద్యం చేయండి, వారిని రక్షించండి.
డాక్టర్ వారికి వైద్యం చేస్తాడు. డాక్టర్ శేషయ్యను ఆ ఊరి రచ్చబండ వద్దకు తీసుకువెళ్ళి గ్రామ ప్రజలందరికీ జరిగిన విషయాన్ని చెప్తాడు. విషయం తెలుసుకున్న ఊరి ప్రజలందరికీ రక్తం ఉప్పొంగిపోతుంది.
ఎందుకంటే అతడు ఇంతకు ముందు కూడా అలాంటి పనే చేశాడు.
మీలాంటి కల్తీ వ్యాపారులకు ఊరిలో స్థానం లేదు. కాబట్టి నువ్వు తక్షణమే ఊరు విడిచి వెళ్ళిపో, లేదంటే జైలుకు పోతావు. ఇన్నాళ్ళు ఊరి ప్రజలను మోసం చేసి వారి ఆరోగ్యాలతో చెలగాటమాడింది చాలు. ఇక ఇక్కడ నుంచి తక్షణమే వెళ్ళిపో
అని చెప్పి శేషయ్యను ఆ ఊరి నుంచి పంపించేస్తారు. ఎప్పుడూ నీతి నిజాయితీగా ఉంటూ కల్తీ లేని ఆహారాన్ని అందిస్తున్న ధర్మయ్య వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది.
నిజాయితీతో కూడిన శ్రమ ఎప్పటికీ వృధా కాదు. అది కొంత ఆలస్యమైనా విజయానికి తీసుకువెళ్తుంది. నమ్మకాన్ని గెలవడానికి నిజాయితీ ఒక్కటే మార్గం. కల్తీ ఆహారం కడుపును నింపుతుంది, కానీ ప్రాణాన్ని హరించగలదు. నమ్మకాన్ని మనసులో నిలిపేవాడే నిజమైన విజేత. కల్తీ తాత్కాలిక లాభాలను ఇస్తుంది, కానీ నిజాయితీ శాశ్వత గౌరవాన్ని ఇస్తుంది. ధర్మయ్య ఒక చిన్న వంట వ్యాపారి మాత్రమే కాదు, నమ్మకాన్ని నిలబెట్టిన నిబంధనల ప్రతిరూపం. నిజాయితీ తక్కువగా కనిపించవచ్చు, కానీ ఎక్కువ కాలం నిలుస్తుంది. కల్తీ వ్యాపారం మొదట్లో విజయం కనిపించవచ్చు, కానీ చివరికి అది నమ్మకాన్ని తినేసి మానవత్వాన్ని మింగేస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి కథలతో ప్రతివారం మీ ముందుకు వస్తాం.